సమస్యలు లేని జీవితం అంటూ ఉండదు. ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో ఒక సమస్య ఉంటుంది. మీ సమస్యలన్నీ తొలగించే ఓం శ్రీ కనకదుర్గా జ్యోతిష్యాలయము. విద్య, ఉద్యోగం, ఆర్థిక, కుటుంబ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, వ్యాపార సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం చెప్పబడును. అలాగే స్త్రీ పురుష వశీకరణము ప్రత్యేకంగా చేయబడును. ఫోన్ నెంబర్ 6302400814. మరియు ఏ ఇతర సమస్యలకైనా సరే శక్తి పూజలు చేసి పరిష్కారము అనేది చూపబడును. యంత్రాలు కూడా ఇవ్వబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నారా? అయితే ఒక్కసారి ఈ గురువు గారికి కాల్ చేయండి. ఫోన్ నెంబర్ 6302400814. జై జై Varahi Mata. Welcome to my channel. ఈరోజు అమ్మవారి సందేశము. బిడ్డ, ఎందుకో కానీ నీతో మాత్రమే మాట్లాడాలనిపిస్తుంది. నన్ను నీ తల్లిగా భావిస్తే ఈ వారాహి అమ్మ ఇచ్చిన సందేశాన్ని శ్రద్ధగా ఆలకించమ్మా. ఈ సందేశంలో ఉండే ఆంతర్యం ఏమిటో నీకు తప్పకుండా అర్థమవుతుంది అని అమ్మవారైతే అంటున్నారండి. మరి అమ్మవారు ఏం చెప్పబోతున్నారో వినే ముందు ఎవరైనా మన కుటుంబంలోకి కొత్తగా వచ్చిన వారైతే please like, share and subscribe and support my channel. Video కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇక ఈరోజు అమ్మవారి సందేశము ఏమిటో విందామండి. బిడ్డ, ఈ సందేశాన్ని తప్పకుండా నీవు వినాలి. నీకు అర్థం అవటమే కానీ నీ మనసుకి ఎంతో ఊరటగా కూడా ఉంటుంది. ఇక ఆలస్యం చేయొద్దు తల్లి. బిడ్డ, నీ ఎంట అద్భుతాన్ని చూడబోతున్నావు. అతి త్వరలోనే నీకు అందించే ఒక అద్భుతాన్ని, దాని ద్వారా నీ జీవితం అద్భుతంగా మారబోతుంది. ఎందుకో కానీ నీతో మాత్రమే మాట్లాడాలి అనిపిస్తుంది. ఎందుకంటే అలసిపోయిన నీ హృదయానికి ఈ తల్లి మాటలు నీకు కొంచెం ఊరటను కలిగించవలసిన ఈ మాటలు విను, నీ మనసును కొంచెం ఊరటపరుచుకుంటావు అని ఈ సందేశాన్ని నీ కంటపడే విధంగా నేను చేయాలి అనుకుంటున్నాను. కాబట్టి ఈరోజు ఈ సందేశంలో ఉన్న ఆంతర్యం తెలుసుకో. ముందు నీకున్న కష్టాల గురించి, సమస్యల గురించి, నీకున్న బాధల గురించి నువ్వు పక్కన పెట్టేసి ప్రశాంతంగా కాసేపు నేను చెప్పే మాటలు జాగ్రత్తగా ఆలకించు బిడ్డ. నీవు కష్టంలో ఉన్నప్పుడు ప్రతిసారి ఎవరో ఒకరు సహాయపడ్డారు. అలాగే నీకు అత్యవసరమైన స్థితిలో ఉపయోగపడే విధంగా, అన్నీ అనుకూలంగా జరిగే విధంగా ఎవరు నిన్ను రక్షించారు? ఇటువంటి పరిస్థితులన్నింటిలో కూడా ఎవరు నిన్ను కాపాడారో నువ్వు మననం చేసుకో. ఎందుకంటే నీ మనసుని నువ్వు కష్టపెట్టుకునే ప్రతిసారి ఈ తల్లి ఏదో ఒక రూపంలో నీకు తారసపడుతూనే ఉంది. అలాగే నిత్యం కూడా ఏదో ఒక సందేశ రూపంలో నీకు తారసపడుతూనే ఉంది. నీ యొక్క ప్రతి కష్టాన్ని నా కష్టంగా భావిస్తూ నీకు ప్రతిసారి కూడా ఏదో ఒక విధంగా నీకు మంచి పని చేస్తూ దారిని చూపిస్తూ మంచి మార్గంలో నడిపిస్తుంది ఎవరో నీకు నువ్వు ఒక్కసారి గుర్తు చేసుకోమ్మా. కష్టం వచ్చిందంటే చాలు తల్లి అని పిలిచిన వెంటనే నీకు ముందుకు వచ్చి తారసపడి ఎవరో ఒక్కసారి ఊహించుకో చూడు. నేనే స్వయంగా నీ ముందు రాకపోయినా ఏదో ఒక విధంగా, ఏదో ఒక రూపంలో అయినా ఏదో ఒక విధంగా సహాయము అనేది చేస్తూనే ఉన్నాను లేదా అని ఇటువంటి అన్నిటినీ కూడా ఆలోచించకుండా నీకు వచ్చిన కష్టం గురించి కూడా నువ్వు గుర్తు చేసుకున్నావు. ఇలా నీ తల్లిపైన నిందలు మోపుతున్నావు. నీకు కష్టం వచ్చినప్పుడు ఒకలా, తీరిపోయాక ఒకలా, సంతోషంలో ఒకలాగా నువ్వు ఇలా చేయటం ఎంతవరకు సమంజసం చెప్పు, ఆలోచించుకో. నీవు నీ యొక్క మనసుని నీకు నువ్వే కష్టపెట్టుకుంటూ ప్రతిరోజు నా జీవితం ఇలా ఉంటుంది అనేటటువంటి ఆలోచనతోనే నువ్వు నీకు నీవే తిట్టుకుంటూ ఉండడం వల్ల ప్రతి క్షణం నీకు బాధ అనిపిస్తుందే తప్ప ఉపశమనం అసలు పొందలేవు. కేవలం నీ బాధను నీకు నువ్వే కల్పించుకుంటున్నావు. అసలు ఎందుకు నీతో మాత్రమే మాట్లాడాలి అనిపిస్తుంది అన్నాను అంటే నువ్వు ఎంత బాధలో ఉన్నావో, ఎంత నిరుత్సాహంగా ఉన్నావో ఒక తల్లిగా నేను ఆలోచించగలను. నేను నిన్ను అర్థం చేసుకున్నాను కాబట్టి కేవలం నీ తల్లిగా నీతో మాత్రమే మాట్లాడాలని అనిపించింది. నీ ముందు ఈ విధంగా సందేశం రూపంలో వచ్చాను. నీ మనసుని కష్టపెట్టుకోవద్దు. నీకున్న సమస్య కష్టమని ఎప్పుడూ కూడా అనవద్దు. సమస్య వచ్చినప్పుడు బాధపడకుండా ఆలోచిస్తే ధైర్యంగా ఆ సమస్య నుండి బయటపడిపోతావు. ఇటువంటి ప్రయత్నాలు చేసినప్పుడే నా ద్వారా కూడా సహాయం నువ్వు పొందగలుగుతావు. నా ద్వారా కాకపోయినా నీ చుట్టూ ఉన్నవారితో కానీ, బంధువులతో కానీ, స్నేహితుల్లో కానీ నా యందు సహాయాన్ని నువ్వు తప్పక పొందుతూ ఉన్నావు. కాబట్టి నువ్వు సంతోషంగా ఆనందంగా నువ్వు ఉండమ్మా. అలా కాకుండా నీ ప్రయత్నం నువ్వు మొదలుపెట్టు. నీ ప్రయత్నంలో విజయం సాధించాలి, సాధిస్తావు అనేటటువంటి నమ్మకంతో ముందడుగు అనేది వెయ్యమ్మా. లేచి నీ పనిలో నువ్వు ముందుకు వేసే ప్రయత్నాన్ని కొనసాగించు. నీ పనిని నువ్వు తప్పకుండా చేయి. సమర్థవంతంగా ప్రతిరోజు కూడా చేస్తూ ఉండు. ఈరోజు ఈ సమస్య నీ చుట్టూ ఉందని ఎవరైనా నిన్ను హేళన చేశారో గుర్తు చేసుకో. ఆ హేళనతో అవహేళన పరుస్తూ ఉన్న నిన్ను మానసికంగా శోభకు గురి చేస్తున్న వారి గురించి నువ్వు ఆలోచించకుండా నీ పనిలో నీవు నిమగ్నమై నీ పనిపై దృష్టి పెట్టి న్యాయంగా నీ పనిని నువ్వు నెరవేరుస్తావో అప్పుడే నీ పనిలో నువ్వు విజయము అనేది పొందేందుకు పునాది వేసుకున్న దానివి అవుతావు. కాబట్టి నువ్వు చేసే ప్రతి ప్రయత్నంలో నీ వెంట నేను ఎప్పుడూ కూడా తోడుగా ఉంటాను, సహాయం అండగా నిలబడతాను అని నీకు మరీ మరీ నేను తెలియజేస్తున్నాను. ఈ సందేశం ద్వారా నీకు నేను ప్రమాణం కూడా చేస్తున్నాను తల్లి. కాబట్టి నువ్వు ఎక్కువగా ఆలోచించకుండా, ఎవరి గురించి ఆలోచించకుండా, నిన్ను నువ్వు కష్టపెట్టుకోకుండా నీ మనసుకి ముందు ఊరట చెప్పుకో. నాకు అమ్మ ఉన్నది, ఏ కష్టం వచ్చినా సరే అమ్మ చూసుకుంటారు అని ఒక భరోసాతో నమ్మకంతో గనక నువ్వు ఉంటే తప్పకుండా నీ యొక్క ప్రతి పనిలో కూడా విజయము అనేది అమ్మవారు కలిగిస్తారు. నువ్వు అపనమ్మకంతో ఉండి నువ్వు మంచి ఆలోచనలు చేయకుండా, నువ్వు చేసే పనిని నిర్వర్తించకుండా నువ్వు కృంగిపోతూ బాధపడుతూ ఉంటే నీకు సరైన ఆలోచనలు, ఆ పనిని చేసే సామర్థ్యము అనేది నీకు ఎలా వస్తుంది చెప్పు బిడ్డ. కాబట్టి తప్పకుండా నువ్వు చేసే తప్పేమిటో తెలుసుకొని ఆ తప్పుని సరిదిద్దుకో. అమ్మవారు ఈరోజు కాకపోతే రేపు తప్పకుండా నా పనిని చేపిస్తారు, నాకు విజయం వస్తుంది అనే ఒక దృఢమైన నమ్మకంతో సంకల్పంతో నువ్వు ముందడుగు వేస్తే నీ జీవితం అంతా కూడా సాఫీగా జరిగిపోతుందమ్మా. అలా కాకుండా అనవసరమైన వ్యర్థ ఆలోచనలు చేస్తూ ఉంటే అంతా కూడా తలకిందులుగా మారిపోయే సమస్య అనేది ఉంది. కాబట్టి నువ్వు మరీ ఎక్కువగా ఆలోచించకుండా నీ పని నువ్వు చెయ్యి. నీకు సహాయం చేసేలాగా అమ్మవారు ఏదో ఒక రూపంలో సహాయము అనేది చేస్తూ ఉంటారు. ఇది వాస్తవము అని నువ్వు బాధపడుతున్న నీ యొక్క మనసుకి అమ్మవారు అందించే చాలా చక్కటి సందేశం. ఈ సందేశం కూడా మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్. నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే 10 మంది మిత్రులకు కూడా షేర్ చేయండి. రేపు ఒక మంచి వీడియోతో మళ్ళీ మనందరం కూడా కలుసుకుందాము. జై వారాహి మాత, జై జై వారాహి మాత. సర్వే జన సుఖినో భవంతు.